అందరికీ ప్రైజ్ the lord. నా పేరు షారోన్. దేవుడు నా జీవితంలో ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఉన్నారు. అందులో నుంచి ఒక అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. మీరు తమ్నెల్లో చూసిన విధంగానే ఎండిపోయిన జీవితం నుంచి దేవుడు నన్ను ఫలింపులోనికి ఎలా తీసుకుని వచ్చారు అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఏంటి సిస్టర్ మీరు కనిపించకుండా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నారు అని మీలో చాలామందికి అనిపించవచ్చు. గొప్ప గొప్ప దైవజనులే వారు వీడియో ముందుకి రాకుండా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి ఎంతోమందిని పురికొల్పుతూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు. వారితో పోల్చుకుంటే నేనెంతండి? ఇంకా వీడియోలో కనిపించాల్సిన అవసరం లేదు. దేవుని మాటలు, దేవుడు నా జీవితంలో చేసిన కార్యం ఒక నలుగురికి ఈ మాటల ద్వారా తెలిస్తే చాలు, దేవుని నామం మాత్రమే మహింపరచబడితే చాలు అనే ఉద్దేశంతోనే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను. నాకు మ్యారేజ్ అయిన తర్వాత 3 టైమ్స్ అబార్షన్ అయింది. అబార్షన్ అయిన తర్వాత వాళ్ళు వీళ్ళు ఏం సలహా ఇచ్చారంటే, నీకు పెద్ద ఏజ్ ఏం లేదు కదా, కొంతకాలం వెయిట్ చేయండి పిల్లల కోసం, హాస్పిటల్స్కి వెళ్ళకండి, మీరు కొద్దిగా లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పిల్లలు ప్లాన్ చేసుకోండి అంటే నేను అలానే వెయిట్ చేశాను. ఒక 2 years తర్వాత హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. మాకు 20,000కి టెస్ట్లకి రాశారు. ఇంకా మేము చేయించుకోకుండా ఇంటికి వచ్చాం. ఎందుకంటే పిల్లలు లేరు అని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ టెస్ట్లకి ఎక్కువ మనీ అవుతున్నాయి. అట్లా చాలామంది హాస్పిటల్ చుట్టూ తిరిగి ఇంకా మా వల్ల కాదు అని విసిగి వేసారిపోయిన వాళ్ళు ఎంతోమంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉండవచ్చు. మేమైతే ఎక్కడా మనీ వేస్ట్ చేయలేదండి. టెస్ట్లు 20,000 అని అన్నప్పుడే మేము చూపించుకోకుండా ఇంటికి వచ్చాం. అది అయిపోయిన తర్వాత ఒక 1 year తర్వాత ఒక హాస్పిటల్కి వెళ్తే నీకు ట్యూబ్స్ బ్లాక్ అయినాయమ్మా, పిల్లలు పుట్టరు అని చెప్పారు. నాకు పిల్లలు పుట్టరా, దేవుడు సహాయం చేస్తారు నాకు అని నాకు ఆ మాట తెలిసినా కూడా నేను ఎక్కడా కృంగిపోకుండా ధైర్యంగానే ఉన్నా. వాళ్ళు వీళ్ళతో నాకు పిల్లలు పుట్టరంటండి, పిల్లలు పుట్టరంటండి అంటే ఎందుకు పుట్టరండి, వాళ్ళు ఏదో అట్లే చెప్తారు, వాళ్ళకు కూడా కొన్ని అర్థం కావు, ఎందుకు పుట్టర్లేండి అనేవాళ్ళు. కానీ డాక్టర్ గారు మాత్రం ఖచ్చితంగా ట్యూబ్స్ బ్లాక్ అయినాయి పుట్టరు అనే మాటే చెప్పారు. అట్లా కొద్ది కాలం గడిచిన తర్వాత చాలా అవమానాలు, నిందలు భరించిన తర్వాత ఒక 1 వీక్ నేను నా భర్త ఒక నిర్ణయానికి వచ్చాం. ఇద్దరం జాబ్ చేస్తున్నాం. డే టైంలో మనం ఫాస్టింగ్ ఉంటామంటే కుదరదు కదా, నైట్ టైం ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకుందాం. డే టైం మనం ఫాస్టింగ్ ఉన్నా ప్రేయర్ చేసుకోలేం కాబట్టి నైట్ ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకుందాం, దేవుని దగ్గర మొరపెట్టుకుందాం, దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని చేస్తారు అని మేము ఒక నిర్ణయానికి వచ్చి ఒక వారం రోజులు ఉపవాస ప్రార్థన చేసుకున్నామండి. ఒక్క పూట ఉపవాసం ఉన్నాం. దేవుడు అద్భుతంగా మా జీవితంలో ఫలింపించారు. అట్లా 1 వీక్ ప్రార్థన చేసుకున్న తర్వాత నా భర్తకు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ గారు పరిచయం అవ్వటం జరిగింది. అయితే ఉన్న విషయాన్ని నా భర్త డాక్టర్ గారికి తెలియజేశారు. మా మిస్సెస్కి ఇలా ట్యూబ్స్ బ్లాక్ అయినాయి అన్నారు, పిల్లలు పుట్టరన్నారండి అంటే నా దగ్గరికి తీసుకురా నేను చూస్తా అని అన్నారు డాక్టర్ గారు. ఒకరోజు వెళ్ళి డాక్టర్ గారిని కలిసినప్పుడు అంతా చెకప్ చేసి స్కానింగ్స్ అన్నీ తీసి ట్యూబ్స్ బ్లాక్ అవ్వలేదమ్మా, నార్మల్గానే ఉన్నాయి, ఖచ్చితంగా నీకు పిల్లలు పుడతారు, నేను ఒక 10 డేస్కి టాబ్లెట్స్ ఇస్తా, ఈ మంత్లోనే నువ్వు కన్సీవ్ అవుతావు అని డాక్టర్ గారు చెప్పారు. దేవుడు మా జీవితంలో డాక్టర్ గారిని ఒక సాధనంగా వాడుకొని మాకు సహాయం చేస్తున్నారు. డాక్టర్ గారికి జ్ఞానాన్ని అనుగ్రహించి మాకు సహాయం చేసి ఉన్నారు. నిజంగా డాక్టర్ గారు చెప్పినట్లే నేను ఆ మంత్లోనే కన్సీవ్ అయ్యాను. దేవుడు పండంటి మగబిడ్డను నాకు బహుమానంగా ఇచ్చున్నారు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్న రీతిగా దేవుడు అద్భుత రీతిగా నాకు గొప్ప బహుమానాన్ని అనుగ్రహించారు. ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి కూడా డెలివరీ వరకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా మంచిగా ఆరోగ్యంగా ఉంటూ ఏ ఇబ్బంది లేకుండా, డెలివరీ తర్వాత కూడా ఏ ఇబ్బంది లేకుండా దేవుడు నన్ను నా బిడ్డను క్షేమంగా ఉంచారు. అంత మాత్రమే కాదు, పెద్ద బిడ్డ పుట్టిన 5-6 మంత్స్కే మరలా దేవుడు గర్భాన్ని తెరిచి మరలా ఇంకొక కుమారుని కూడా దేవుడు అనుగ్రహించి ఉన్నారు. ఇద్దరు మగబిడ్డల్ని దేవుడు నా జీవితంలో ఇచ్చి ఉన్నారు. ఒకప్పుడు నా జీవితం చూసుకుంటే ఎండిపోయిన జీవితం, మోడుబారిన జీవితం, ఫలింపు లేని జీవితం. కానీ దేవుడు నన్ను ఫలింపజేశారు, ఆశీర్వదించారు, దీవించారు. తల్లిదండ్రుగా నన్ను నా భర్తను ఆశీర్వదించారు. ఇప్పటికి కూడా ఎంతోమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ బిడ్డలు లేరని ఎన్నో టాబ్లెట్స్ వాడి నిరాశ నిస్పృహలతో ఉన్నవారు ఎంతోమంది ఉంటారు. కానీ వారందరికీ నేను చెప్పేది ఒకటే, ఖచ్చితంగా దేవుని దగ్గర మనం మొరపెట్టుకున్నప్పుడు, ఉపవాసంతో మొరపెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో ఏదో ఒక రూపంలో మన కార్యాలు సఫలం చేస్తాను. మేమైతే అనుకోలేదు మాకు పుడతారని, మా జీవితంలో ఫలింపు ఉంటుందని మేము అనుకోలేదు.
పుట్టకపోతే నా పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి అని ఆందోళనకు గురయ్యేదాన్ని. ఎన్నో అవమానాల మధ్య మా జీవితం కొనసాగింది. కానీ దేవుడైతే విడిచిపెట్టలేదు, దేవుడైతే మర్చిపోలేదు. దేవుడు తన బిడ్డలైన వారిని విడిచిపెట్టడు. ఖచ్చితంగా వారి జీవితంలో ఆలస్యమైనా కూడా అలక్ష్యం చేయక కార్యాలు జరిగించే దేవుడు నా జీవితంలో అలానే జరిగించారు. దేవుడు నా పట్ల చేసిన మేలు అన్నీ ఇన్ని కాదు, ఎన్నో మేలులు దేవుడు నా జీవితంలో చేశారు. అందుకు ప్రతిగా నేను దేవునికి ఎన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు నా పట్ల చేసిన మేలు ఉపకారాలు బట్టి అంత మాత్రమే కాదు, పాపులమైన మన కోసము నశించి నరకానికి పోకుండా దేవుడు మనల్ని కాపాడుట కొరకు తన యవ్వన రక్తాన్ని ఆ కల్వరి శిలువలో మన కొరకే ధారగా చిందిస్తూ వచ్చారు. పవిత్రమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన రక్తాన్ని మన కొరకు చిందిస్తూ వచ్చారు. ప్రతిగా తద్వారా ఆ రక్తం ద్వారా మన ప్రతి ఒక్క పాపమును కడిగి పరిశుద్ధపరిచి మనకు రక్షణ, విడుదల, విమోచన అనుగ్రహించిన దేవుడిగా ఉన్నారు. అందును బట్టి దేవుణ్ణి మాత్రమే మహిమపరుస్తూ ఈ చిన్ని సాక్ష్యం ద్వారా దేవుని నామం మాత్రమే మహిమపరచబడాలని కోరుకుంటూ ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.